జోహార్ జ్యోతిరావు పూలే గారు, జోహార్ జ్యోతిరావు పూలే గారు, జోహార్ జ్యోతిరావు పూలే గారు. సాధిస్తాం జ్యోతిరావు పూలే గారు ఆశయాలను, జ్యోతిరావు పూలే గారి ఆశయాలను. అలాగే సావిత్రిబాయి పూలే గారి యొక్క విగ్రహానికి మన విశ్వ సావిత్రిబాయి గారి ఆశయాలను వర్ధిల్లాలి బహుజన సంఘం ఐక్యత.
మరి రెండు వందల సంవత్సరాల క్రితం తీవ్రమైన అంటరానితనం, కుల వివక్షత, అణచివేత ఉన్న సమాజంలో ఇవన్నీ చిన్నతనంలో అనుభవించిన ఆయన ఏం తెలుసుకున్నాడంటే, మనిషి ఎదగాలి అంటే చదువు కావాలి. మరి బ్రాహ్మణుల చేతుల్లో ఏముంది అంటే చదువు. కాబట్టి కొన్ని శతాబ్దాల పాటు భారతీయ సమాజాన్ని శాసించింది ఎవరు అంటే చదువుకున్న బ్రాహ్మణుడు. ఈ రోజు కూడా మనం బ్రాహ్మణులు ఎందుకు గౌరవిస్తాం? గుడికి వెళ్తే మంత్రాలు చదువుతారు, ఆ మంత్రాలు ఇతరులకు చదవటానికి రాదు. కాబట్టి చదువు విలువని గుర్తించి చదువుతో పాటు ఈ కుల వివక్షతకు వ్యతిరేకంగా, అంటతనానికి వ్యతిరేకంగా పనిచేయాలని నిర్ణయించుకున్నప్పుడు ఏం చేశాడంటే, చదువు గురించి ప్రచారం చేస్తూ ముఖ్యంగా ఒక పురుషుడు చదువుకుంటే పురుషుడు చదువుకున్నట్టే, కానీ ఒక స్త్రీ చదువుకుంటే కుటుంబం మొత్తం చదువుకున్నట్టు. అందుకని ఏం చేశాడంటే ఆడపిల్లలు చదివించాలి అని నిర్ణయించుకున్నాడు.